లేకపోతే ఆ మహానాడు రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి పనికొచ్చే ఒక కార్యక్రమం కానీ బలహీన వర్గాలకు సంబంధించి కానీ ఒక్క మాట మాట్లాడారు ఎక్కడైనా కూడా. ఈ కాంగ్రెస్ పార్టీల గురించి మాట్లాడి లబ్ధి పొందాలనేటటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వాలు. మరి రేపటి 3వ తారీఖు కార్యక్రమం ఇప్పుడే అనుకోవడం జరిగింది. కాబట్టి రేపు 3వ తారీఖు నాటి కార్యక్రమాన్ని రేపటి 3వ తారీఖు నాటి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి నిరుద్యోగ యువతకు కావాల్సిన ఉపాధి, అలాగే వారికి ఉద్యోగ భృతి ఇస్తామని చెప్పిన తెలుగుదేశం ఎన్నికల హామీని నిలబెట్టకుండా కాలయాపన చేస్తున్నటువంటి సందర్భాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఆధ్వర్యంలో వైజాగ్ సిటీలో ఒక సదస్సు కాంగ్రెస్ పార్టీ తరఫున నిర్వహిస్తున్నాం. దానికి అందరూ కూడా హాజరు కావాలని చెప్పి అనేకమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన బీజేపీ, తెలుగుదేశం పార్టీలు ఈ రోజున హామీల్ని నిలబెట్టుకోవడంలో కానీ అమలు చేయడంలో కానీ పూర్తిగా విఫలం చెందిన సందర్భాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడానికి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.